మరొక వీడియో కూడా చిన్న క్లిప్ నేను చూశాను. ఆయన ఎవరో కానీ ఒక ఆయన మాట్లాడుతున్నారు, నాకు ఆ క్లిప్ తర్వాత దొరకలేదు. ఆయన ఏమంటున్నారంటే, గమనించిన మీలో చాలా మంది చూసే ఉంటారు. అయినా అదేంటి అమ్మతేజ, అమ్మతేజ అని పేరేంటి, ఆ అమ్మతేజ అని పేరు అంటేనే నాకు నచ్చలేదు, ఆ పేరు వెనకనే నాకు కొంచెం గొంటల పురుగులు ఒళ్ళంతా ప్రాకుతున్నట్లుగా కొంచెం ఇబ్బెత్తుగా ఇబ్బందిగా ఉంది అని అంటున్నారు. ఇప్పుడు ఆయన అమ్మతేజ అని పేరు పెట్టుకుంటే నీకెందుకు, ఏ పేరు పెట్టుకుంటే నీకెందుకు, ఆయన అమ్మతేజ అని పేరు వలన నీకు కలిగిన ఇబ్బంది ఏమిటి? అంత వ్యతిరేకంగా అలా మాట్లాడడం అనేది ఏమాత్రము వాక్యానుసారము కాదు. అసలు ఏమాత్రము మానవీయ దృక్పథంలో ఆలోచించినా అది మంచిది కాదు అని అనిపిస్తుంది. ఎందుకనంటే ఈ యొక్క అమ్మతేజ గారు ఎందుకు అమ్మతేజ అని పేరు పెట్టుకున్నారు, అసలు ఏమిటా పేరు అంటే నాకు అనిపించింది. నేనైతే ఇప్పటి వరకు అమ్మతేజ గారిని కలవలేదు, కనీసం ఫోన్లో కానీ ఎక్కడ కూడా మాట్లాడలేదు. అయితే ఆయనకు అమ్మతేజ అని పేరు ఎందుకు వచ్చింది, లేకపోతే ఎందుకు ఆయన అమ్మతేజ అని పెట్టుకున్నారంటే నా అభిప్రాయం ఏమిటంటే, ఆయన కొన్ని వీడియోలో చెప్పుకున్నారు, ఆయన నేను చిన్నప్పటి నుంచి నేను అనాథను అని తెలియచేశారు. అంటే చిన్నప్పుడు వారి యొక్క తల్లిదండ్రులు లేకపోతే అమ్మగారు మరణించారు, అందుచేత అమ్మ లేకుండా నేను పెరిగాను. ఒక వీడియోలో ఒక యవనస్తుడికి ఆయన కౌన్సిలింగ్ చేస్తూ, అమ్మకు లోబడరా, అమ్మ అమ్మ లేకపోతే చాలా ప్రమాదం, నేను అమ్మ లేకుండా జీవించాను, ఇప్పుడు అమ్మ రావాలంటే రాదు కదా అని చాలా బాధపడుతూ ఆయనకు తన తల్లి పట్ల ఉన్న ఆ భారాన్ని, ఆ ప్రేమను, అనురాగాన్ని మీటింగ్లో ఆయన తెలియచేయడము నేను చూడడం జరిగింది. అంటే అమ్మ అంటే చాలా ఇష్టం ఆయనకి, ఆయనకి మాత్రమే కాదు ఈ లోకంలో ప్రతి ఒక్కరికి అమ్మ అంటే చాలా ఇష్టం. దేవుడు తర్వాత దేవుడు అని అంటాము, తల్లి, అమ్మ, నాన్న. సో తల్లిదండ్రులు అంత గొప్పవారు కాబట్టి అమ్మ యొక్క ప్రేమ ఆయన నోచుకోలేని కారణం చేత, అమ్మను ఆయన దూరం చేసుకున్న ఆ కారణం చేత, నాకు అమ్మ అంటే చాలా ఇష్టం కాబట్టి నా పేరులోనే అమ్మ అని పేరు పెట్టుకుంటాను అని అనుకున్నారేమో. అందుచేతను బహుశా ఆయన అమ్మ తేజ్ అని పేరు పెట్టుకుని ఉండుండొచ్చు. నాకు అమ్మ అంటే చాలా ఇష్టం కాబట్టి నా పేరులోనే అమ్మ ఉండాలి అని ఆయన పెట్టుకుని ఉండి ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఆ రీతిగా ఆయన పేరు పెట్టుకుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి? కొంతమంది అమ్మ తేజ అని ఇంకా దాన్ని ఆ పేరుని ఇష్టానుసారంగా విమర్శించిన వారు కూడా ఉన్నారు. అమ్మ తేజ ఆ ఇది ఇది అది అని మాట్లాడే వారు కూడా ఉన్నారు. గమనించండి, అమ్మ అమ్మ తేజ అంటే అందులో అమ్మ అని పేరుంది. అమ్మ అని పేరును సైతము నీకు నచ్చడం లేదంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, అసలు నువ్వు క్రైస్తవుడివేనా, అసలు నువ్వు దైవజనుడివేనా, అసలు నువ్వు క్రైస్తవుడివేనా? అమ్మ అని పేరే నీకు నచ్చలేదా? ఏ లోకంలో ఉన్నారు? గమనించండి, క్రైస్తవులు, క్రైస్తవ సేవకులు అమ్మ తేజ అని పేరు మాకు నచ్చలేదని ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు. అంటే సెన్స్ ఏం లేదా, పనిచేయట్లేదా? అమ్మ పేరు మీకు నచ్చలేదా? అమ్మ తేజ అని ఆయన పెట్టుకున్న పేరును బట్టి ఆయనకు అమ్మ పట్ల ఎంత ప్రేమ ఉందో అని మనం ఇంకా ఆయనను గౌరవించాల్సిన అవసరత ఉన్నది. అంతేగాని అలా వదిలేసి ఇంకా గేలీ చేస్తున్నారంటే ఏ స్థితిలో మనం ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకోవాలని ఆ యొక్క అమ్మ తేజ గారి పేరును బట్టి ఆయనను నిందిస్తున్న ప్రతి ఒక్కడికి నేను సూటిగా అడుగుతున్నాను. ప్రతి ఒక్కరికి అనలేదు, ఒక్కడికే అన్నాను. ఎందుకనంటే అమ్మ అని పేరు నచ్చని వాడికి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదనే ప్రతి ఒక్కడికి అని అంటున్నాను. కనుక మీ యొక్క యాటిట్యూడ్ అనేది మార్చుకోవాలని మనవి చేస్తున్నాను. కాబట్టి అమ్మ తేజ గారిని ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్లుగా మాట్లాడడం మంచిది కాదు అని మరొకసారి నేను మీకు తెలియజేస్తున్నాను.